Hi friends, welcome to our channel. అయితే ఇవాళ మేము వ్రతం నోముకుంటున్నాం, సత్యనారాయణ స్వామి వ్రతం. కానీ ఇక్కడ కాదు, గూడెంలో. అలా అనుకునేసరికి ఇక్కడ ఫుల్ వర్షం పడుతుంది. అండ్ ఇక్కడ నుంచి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్. అండ్ మేము వెళ్ళాం అనుకున్నాం, కానీ మళ్ళీ వర్షం తగ్గిపోయింది. తర్వాత అందరం రెడీ అయ్యి ఇప్పుడు వెళ్తున్నాం. అండ్ వెళ్తుండగా కూడా కొంచెం కొంచెం వర్షం స్టార్ట్ అయింది. అండ్ ఇక్కడ నుంచి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ కాబట్టి జస్ట్ హాఫ్ అన్ అవర్లో లేదా ఫార్టీ మినిట్స్లో చేరుకుంటాం. అండ్ వెళ్తుండగా మాత్రం ఫుల్ గ్రీనరీ, మొత్తం వర్షంతో నిండిపోయింది. అండ్ మేము వెళ్తుండగా మాత్రం బాగా వర్షం ఏం కొట్టలేదు, జస్ట్ చిన్న చిన్న చినుకులు. ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత అక్కడికి చేరుకున్నాం. అండ్ ఇప్పుడు మీదికి ఎక్కాం. డైరెక్ట్ కార్ని అయితే వెళ్ళనీయలేదు, వాకింగ్కే. అండ్ మీదికి వచ్చాక మంచి మంచి సీనరీస్ అనేవి కనిపించాయి. అండ్ ఇక్కడ నుంచి రాయపట్నం బ్రిడ్జ్ కూడా కనిపిస్తుంది. అండ్ మీరు చూసుకోవచ్చు, ఇక్కడ మొత్తం గ్రీనరీతో నిండిపోయింది. ఇంకా కార్తీక పౌర్ణమికి అయితే ఇవి మొత్తం మీద షెడ్స్ లాగా వేస్తారు. అండ్ ఇటు నుంచే మనం ఎక్కాల్సిన దారి. జస్ట్ టెన్ మినిట్స్లో మనం ఎక్కేస్తాం. అండ్ ఇది లాంగ్ వీడియో కాబట్టి నేను కొంచెం తక్కువ స్పీడ్లో స్పీడ్ కొంచెం పెంచి పెట్టాను. అండ్ మనం ఇంట్లో నోముకోలేకపోతే ఇక్కడ కూడా నోముకోవచ్చు. ఇక్కడ పెద్ద పెద్ద రూమ్స్ ఉంటాయి. అండ్ ఎప్పుడూ ఇక్కడ అయ్యగారులు మాత్రం అవైలబులే ఉంటారు. అండ్ కావాల్సిన థింగ్స్ ఏమున్నా వాళ్ళే ఇస్తారు. అండ్ ఇది తెలంగాణ సెకండ్ అన్నవరంగా కూడా పిలుస్తుంటారు. చాలా మంది ఈ నోము నోముకుంటారు. అండ్ ఇక్కడ రూమ్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. వ్రతం చేసుకున్న వారు ఏమైనా వంటలు వండుకోవాలంటే రూమ్స్లలో చేసుకోవచ్చు. అండ్ మెట్లు ఎక్కుతూ ఉండగా పక్కన ఇక్కడ ఆంజనేయ స్వామి ఆలయం అనేది ఉన్నది. అండ్ ఇక్కడ చిన్నగా కోనేరుకు దారి అని ఉన్నది. అండ్ ఇక్కడ కొంచెం ఇక్కడ బండలాగా ఉంటుంది, దాన్ని ఎక్కి చూస్తే ఇక్కడ ఇది కనిపించింది. అండ్ ఇందులో కోనేరు ఉంటుందంట అంటున్నారు. ఇందులో చూసుకోవచ్చు మీరు, చిన్నగా సందులాగా ఉన్నది. అండ్ ఇందులో కోనేరు ఉంటుంది. అండ్ కొంచెం ముందుకు వచ్చాక అక్కడ మీకు ఒక చిన్న బ్రిడ్జ్ లాగా కనిపిస్తుంది కదా, అదే రాయపట్నం బ్రిడ్జ్. ఇదే రాయపట్నం బ్రిడ్జ్. ఈ వర్షానికి మొత్తం అంత చెట్లు పెరిగి మొత్తం గ్రీన్గా కనిపిస్తుంది. అండ్ కొంచెం టర్న్ తీసుకొని ఇక్కడికి వస్తే ఇది ఆలయం కనిపిస్తుంది కదా, దీని పక్కనే ఇక్కడ నోముకునే హాల్. అండ్ ఇక్కడనే అందరూ కూడా నోముకుంటారు. ఇక్కడ త్రీ బ్యాచెస్ ఉంటాయి. ఫస్ట్ బ్యాచ్ నైన్ థర్టీ నైన్కి లాస్ట్ స్టార్ట్ అవుతుంది. అండ్ సెకండ్ బ్యాచ్ లెవెన్కి ఉంటుంది, లెవెన్ నుంచి వన్ ఆర్ టూ దాకా. అండ్ థర్డ్ బ్యాచ్ త్రీకి ఉంటుంది. ఎందుకంటే మొత్తం ఒకటేసారి అందరికీ చేపియరాదు కదా, అందుకే త్రీ టైమ్స్ పెట్టారు. అండ్ మేమైతే సెకండ్ బ్యాచ్లో కూర్చున్నాం, ఎందుకంటే కొంచెం లేట్ అయింది వర్షం వల్ల. సెకండ్ బ్యాచ్ లెవెన్ థర్టీకి నేను చెప్పాను కదా. అండ్ ఇక్కడ అన్నీ వాళ్ళే ఇస్తారు. అండ్ జస్ట్ మనం పూలు, పండ్లు, ప్రసాదం, కొబ్బరికాయలు తెచ్చుకోవాలి. అండ్ ఒక కలశం కూడా తెచ్చుకోవాలి. ఇక్కడ పీఠం కూడా వాళ్ళే ఇస్తారు. ఆయిల్తో మొదలు పెడితే స్వామివారి విగ్రహంతో సహా పీఠం కూడా వాళ్ళే ఇస్తారు. పంచామృతాలు కూడా వాళ్ళే ఇస్తారు. కానీ ఇవన్నీ మాత్రం ఫ్రీగా ఇవ్వరు, మనం సిక్స్టీన్ హండ్రెడ్ కట్టాలి. అండ్ ఇక్కడనే టోకెన్ ఉంటుంది, టోకెన్ తీసుకోవాలి. అండ్ ఇక్కడ సపరేట్ అయ్యగారికి ఇవ్వాలి. అండ్ ఇక్కడ బ్యాండ్ వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇవ్వాలి. అండ్ మా ఫ్యామిలీ వాళ్ళందరూ వచ్చారు, జస్ట్ ఒక టెన్ మెంబర్స్. అండ్ మా మమ్మీ వాళ్ళు ఇంకా అయ్యగారు చెప్పినట్టు మొత్తం రెడీ చేశారు. అండ్ కొంచెం సేపు తర్వాత అయ్యగారు స్వామివారి విగ్రహానికి అభిషేకం చేయమంటారు, మనం చేయాలి. అండ్ పంచామృతాలు ఇస్తారన్న కదా, వాటితోని అభిషేకం చేయాలి. అండ్ మీకోసం నేను ప్రతి ఒక్క క్లిప్ కూడా షూట్ చేశాను. మేమైతే ఇదే ఫస్ట్ టైం నోముకుంటున్నాం, అందుకే గూడెంలో వ్రతం చేసుకున్నాం. అండ్ మీలో ఎవరైనా దగ్గరలో ఉన్నారా లక్షెట్టిపేటకి లేదా మంచిర్యాలకి? మీలో ఎవరైనా వ్రతం కూడా చేసుకుంటారా సత్యనారాయణ స్వామి వ్రతం? కామెంట్ చేయండి. అండ్ అభిషేకం తర్వాత పూలమాల వేసేయాలి స్వామివారికి. అండ్ ఇక్కడ దగ్గర దగ్గర ఒక ట్వంటీ మెంబర్స్ దాకా నోముకున్నారు మాతోటి. అంటే సెకండ్ బ్యాచ్లో మేమైతే సెకండ్ బ్యాచ్కి వెళ్ళాం, లేట్ అయిందని చెప్పాను కదా. అండ్ మనం ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటే మనం ఫొటోస్ పెట్టుకుంటాం కదా, కానీ ఇక్కడ వాళ్ళే విగ్రహం కూడా ఇస్తారు. ప్రతి ఒక్కటి కూడా వా వాళ్ళే ఇస్తారు. కుంకుమ పసుపు ప్యాకెట్స్ కూడా వాళ్ళే ఇస్తారు, అండ్ అక్షంతలు కూడా. అండ్ ఇదైతే మా పీఠం, మీరు కూడా చూడండి ఒకసారి. అండ్ మీరు కూడా వెళ్ళండి. ఒకవేళ మనం సెకండ్ బ్యాచ్కి అందకపోతే థర్డ్ బ్యాచ్ త్రీకి ఉంటుంది. అప్పటిదాకా మనం వెయిట్ చేయాలి. కొంచెం లేట్ అయినా కూడా అప్పటిదాకా ఉంటుంది. అండ్ ఎంత వర్షం పడ్డా కూడా అయ్యగారులు అయితే అవైలబుల్ ఉంటారు. అండ్ వ్రతం అయిపోయి మళ్ళీ కిందికి వస్తున్నప్పుడు ఇక్కడ పక్క పొంటి అయ్యప్ప స్వామి గుడి అయితే ఉంటుంది. అటు సపరేట్ వెళ్ళొచ్చు. అండ్ అక్కడ మీకు మెట్లు కూడా కనిపిస్తున్నాయి చూడండి. ఇటంతా చాలా చాలా అందంగా ఉంటుంది. అండ్ మన ఛానల్లో ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye.